Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు సమస్య సహజంగా స్త్రీలలో కానివ్వండి, పురుషులలో కానివ్వండి, అధిక వేడితో చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఈ అధిక వేడి తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కా స్త్రీలలో, పురుషులలో ఎవరైనా సరే వాడుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. శరీరంలో ఉన్నటువంటి ఎంత వేడైనా సరే కేవలం ఒక నెల రోజులలో పూర్తిగా దిగిపోవడం అనేది జరుగుతుంది. సహజంగా ఈ వేడి రావడానికి గల కారణాలు ఏంటి అని మనం ముందు తెలుసుకోవాలి. ఈ వేడి రావడానికి గల కారణాలు వచ్చేసి ఎక్కువగా మద్యం సేవించే వాళ్ళకు, నాన్ వెజ్ చికెను, చింతపులుపు ఎక్కువ తీసుకునే వాళ్ళలోను, ఎక్కువగా వేడి ఉన్న ప్రాంతాల్లో, అదేవిధంగా ఎక్కువగా డ్రైవింగ్ చేసే అలవాటు ఉన్న వారికి, వాటర్ తక్కువగా తీసుకునే వారికి ఈ ఈ వేడి సమస్య రావడం అనేది జరుగుతుంది. సో చాలా రకాల కూడా వచ్చే అవకాశం ఉంది. మనం తినే ఫుడ్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. కొన్ని కొన్ని ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, ఆమ్లెట్లు కానివ్వండి, ఇలాంటి వేడి కొంచెం పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం, ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇచ్చేటి ఏవైనా సరే శరీరానికి వేడి చేస్తుంది. సో ఈ వేడి రావడం వల్ల కళ్ళ మంటలు, అరిచేతుల మంటలు, అరికాళ్ళ మంటలు, పాదాల పగుళ్ళు, పెదవుల పగుళ్ళు, నోటి అల్సర్ అంటే లోపల తెల్లగా పుండ్లాగా అవుతాయి కదా, లోపల అంటే నోరు లోపల తెల్ల తెల్ల పుండ్లు అవుతాయి కదా, అలాంటివి కానివ్వండి, హెడేక్ రావడం, బాడీ పెయిన్స్ రావడం, ఇలా చాలా రకాల సమస్యలు కూడా రావడం జరుగుతుంది. కొంతమందికి లైంగిక సమస్యలు, శీఘ్రస్ఖలనం, స్వప్నస్ఖలనం లాంటి లైంగిక సమస్యలు కూడా కొన్ని రావడం జరుగుతుంది. సో ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే మీరు వెంటనే ఏం చేయండి అంటే, మీకు అందుబాటులో దగ్గరలో ఉన్నటువంటి ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళి నేను చెప్పిన ఈ నాలుగిటిని సమభాగాలుగా తీసుకోవాలి. ఒకటి అతిమధురం, రెండు సుగంధపాల, మూడు వట్టివేరు, నాలుగవది శతావరి. ఈ నాలుగు చూర్ణాలను సమభాగాలుగా తీసుకోండి. అన్ని ఒక హండ్రెడ్ హండ్రెడ్ అనుకుందాం. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్తాను. సుగంధపాల, అతిమధురం, వట్టివేరు, శతావరి, ఈ నాలుగు చూర్ణాలను సమభాగాలుగా తీసుకొని దీనిలో సమం అంటే ఇప్పుడు వంద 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 నాలుగు వందల గ్రాములు అయిందనుకుందాం. దీనికి సగం అంటే రెండు వందల గ్రాములంతా కండ చక్కెర కలుపుకోవాలి. ఇలా కండ చక్కెర కలుపుకొని దీన్ని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రిపూట గోరువెచ్చటి పాలలో కానివ్వండి, గోరువెచ్చటి నీళ్ళలో కానివ్వండి, తేనెతో కానివ్వండి, నెయ్యితో కానివ్వండి తీసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు తీసుకుంటూ కొద్దిగా వేడికి సంబంధించినటువంటి పదార్థాలను దూరంగా ఉంచి ఎక్కువగా వాటర్, మజ్జిగ, అదేవిధంగా సబ్జా గింజలు దొరుకుతాయి కదా, అదేవిధంగా ఆ సబ్జా గింజలు కూడా నానబెట్టుకొని తీసుకోవడం వల్ల, అదేవిధంగా కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ సమస్య మీకు మరింత త్వరగా క్యూర్ అయిపోవడం అనేది జరుగుతుంది. సో మీరు కనుక ఇప్పుడు ఈ సమస్యతో బాధపడుతూ లైంగిక సమస్యలే కానివ్వండి, శారీరక సమస్యలే కానివ్వండి, మానసిక సమస్యలు వేడి వల్ల, ఒత్తిడి వల్ల కలుగుతూ ఉన్నట్లయితే కనుక ఇప్పుడు ఈ చెప్పిన ఈ చిట్కాను ఫాలో అవ్వండి. తప్పకుండా మీ శరీరంలో ఉన్న వేడికి సంబంధించిన ప్రతి సమస్య కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా వన్ పర్సెంట్ కూడా రాదు. ఓకేనా? సో మీరు వెంటనే ఈ ఈ చిట్కాను తయారు చేసుకోండి. ఒకవేళ ఇంకా మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతూ ఉన్నట్లయితే, దీర్ఘకాలికంగా ఉన్నట్లయితే మీరు వెంటనే మాకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారం పొందవచ్చు. అన్ని రకాల సమస్యలకు కూడా మేము మంచి మెడిసిన్ని కూడా అందించడం, దీనివల్ల సారీ మీరు ఈ సమస్య నుంచి త్వరగా బయటపడే అవకాశాన్ని మేము అందిస్తున్నాము. ఏ సమస్య ఉన్నా నేరుగా మాకు కాల్ చేయండి. మాకు కాల్ కలవనట్లయితే కనుక వాట్సాప్ ద్వారా కూడా మీరు మా సమస్య మీ సమస్యను ఏంటని తెలియజేసి దాని పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.